అమెరికా లో కాల్పులు. న్యూయార్క్ నగరంలో 42 స్టోర్ల బిల్డింగ్లో, 42 ఫ్లోర్స్ ఉండేటువంటి బిల్డింగ్లో ఒక అతను, షాన్ డేవిన్ అనే అతను ఏఆర్ రైఫిల్తో పట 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 ఒక 5 మందిని కాల్చిపడేశారు. సో వెంటనే పోలీసులు సమాచారం ఇస్తే ఆ పోలీసులు వచ్చిన తర్వాత అతన్ని స్టాప్ చేయడానికి ప్రయత్నించారు. అయితే కాల్పుల్లో అతను కూడా మరణించారంట. ఈ విధంగా అసలు ఎందుకు గన్స్ తీసుకొని ఒకసారి అమెరికాలో ఈ విధంగా పాల్పడతారో అది అమెరికన్ ప్రజలకే తెలియాల. అక్కడ గవర్నమెంట్ ఏం చేస్తుందో కూడా తెలియదు. ఎందుకంటే అక్కడ రైఫిల్స్, ఈ గన్స్ ఇవన్నీ కూడా మ్యాక్సిమం తగ్గించుకుంటే ఇట్లాంటి ఇన్సిడెంట్సే ఉంటాయి. ఎందుకంటే పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాని నుంచి ఫ్రస్ట్రేషన్ అయ్యి వెక్స్ అయిపోయి ఏదో ఒకటి చేసేయాలన్నట్లుగా ఇట్లాంటి పనులు కంటే పూనుకుంటారు. ఎంత తప్పు విషయము, వాళ్ళు వేరే వాళ్ళ లైఫ్, వాళ్ళ ఫ్యామిలీస్ ఏమైపోవాలి. ఇప్పుడు దీనికి గవర్నమెంట్ ఖచ్చితంగా ఎక్స్గ్రేషియా అట్లాంటిది ఇస్తుంది అక్కడ.